నమస్తే friends, welcome to Spoorthi News. Amangal మున్సిపాలిటీకి సంబంధించి అన్న నాలుగో వార్డుకి సంబంధించి మీరు ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించి ఇప్పటికి మూడో రోజు అవుతున్న ఈ నేపథ్యంలో మీకు ప్రజల నుంచి ఎలాంటి స్పందన వస్తుందన్న, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థి కృష్ణని గెలిపించాలనే కోణంలో మీరు ఇంటింటికి వెళ్తున్న నేపథ్యంలో మీకు ఎలాంటి స్పందన అనేది లభిస్తుందన్న?
నా ఏం లేదు, ఇప్పుడు ప్రతి ఒక్క ఇల్లు తిరుగుతున్నాం మేము మూడు రోజుల నుంచి. కృష్ణ యాదవ్ గురించి కాంగ్రెస్ పార్టీకి మంచి స్పందన ఉంది. మా అబ్బాయి, మా ఊరు అబ్బాయి, ఇదివరకు అతనికి ఏ పదవి లేకున్నా ఎన్నో పనులు చేసిండు, రోడ్లు వేసిండు, గుడి కట్టించిండు, మోరీలు కట్టించిండు, ఇలాంటి పనులు చేసిండు, కరెంట్ లేకపోతే కరెంట్ ట్రాన్స్ఫార్మర్లు తెప్పించిండు, ఈ విధంగా ఎన్నో పనులు చేసిండు. అట్లాంటి అబ్బాయికి మేము మళ్ళీ పదవి లేకుండా ఇన్ని పనులు చేసిండు కాబట్టి ఒక పదవి వస్తే ఇంకా అభివృద్ధి చేసిన ఊరిని అనే ఉద్దేశంతోన చాలామంది బ్రహ్మరథం పడుతున్నారు కృష్ణ యాదవ్కి.
ప్రధానంగా అంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించి సీనియర్ నేతలందరూ కూడా ఈరోజు వార్డులకు ఇన్ఛార్జీలుగా వ్యవహరిస్తున్న నేపథ్యంలో చాలా మెజార్టీ స్థానాలు గెలుపొందుకుంటామనే కోణంలో ప్రచారం నిర్వహిస్తున్న నేపథ్యంలో నాలుగో వార్డుకు సంబంధించి ఖచ్చితంగా గెలుస్తారా? మీ వ్యూహాలు అనేది ఏ విధంగా ఉన్నాయన్న?
నాలుగో వార్డు ఖచ్చితంగా మేము గెలుస్తున్నాం. వ్యూహాలు చాలా ఉన్నాయి, అది మీడియాకి చెప్పేది కాదు, మా మాకు చాలా సీక్రెట్గా చేస్తాం పనులు. మేము ఇదివరకు ఎలక్షన్లలో ఎన్నో పాల్గొన్నాం, మేము ఎన్నో దగ్గర విజయాలు సాధించినాం మేము. ఆ విధంగానే మా కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు ఎమ్మెల్యే గారు మా మీద ఆ నమ్మకంతో మమ్మల్ని ఇక్కడికి పంపించడం జరిగింది, ఇన్ఛార్జ్ ఇవ్వడం జరిగింది. ఆ ప్రకారంగానే మేము చాలా ప్రయత్నాలు చేస్తున్నాం, చాలా ప్లాన్లు వేసి ఏదో విధంగా చేసి మా కృష్ణను బ్రహ్మాండమైన మెజారిటీతో గెలిపించుకొని సార్కు కానుక వేయాలనే ఉద్దేశంతోన చాలా కృషి చేస్తున్నాం. ఇక ముందు కూడా ఇంకా చాలా చాలా బ్రహ్మ బ్రహ్మ బ్రహ్మాండంగా కూడా మేము చాలా చూపిస్తామని చెప్తున్న విధంగా గెలుపు.
ఇప్పుడు బీజేపీ పార్టీకి సంబంధించి మేము ఆల్రెడీ పాలకవర్గంగా అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసినామని బీజేపీ వాళ్ళు అంటున్నారు. టీఆర్ఎస్ పార్టీలు కూడా అదే మేము మా అధికారంలో ఉన్నప్పుడు చేయడం జరిగిందనే కోణంలో వాళ్ళు చెప్పడం జరుగుతుంది. ప్రత్యేకంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించి మీరు ఏ విధంగా ప్రజల వద్దకు వెళ్ళడం జరుగుతుంది?
కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా అంటే ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ రాష్ట్రాన్ని అప్పుల కుప్ప చేసింది. అది మొత్తం ఒక్కొక్కటి వివరించి వివరించి ప్రజలకు చెప్తున్నాం, ఏమేం జరిగినాయి, ఏం జరిగినాయి, ఇంత అప్పు చేసిరు, ఏం చేసిరు అనేది చెప్తున్నాం వాళ్ళ గురించి. అదేవిధంగా కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇన్ని సంవత్సరాలలో ఒక రేషన్ కార్డుకు అవకాశం లేకుండే పదేళ్ళు ఉండి ఈ మా ప్రభుత్వం వచ్చిన రేషన్ కార్డులు ఇచ్చినాం. కరెంటు విషయంలో కూడా చేస్తున్నాం సబ్సిడీ, అదేవిధంగా సిలిండర్కి సబ్సిడీ చేస్తున్నాం, అదేవిధంగా ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నాం. దాదాపు ఎంతో మందికి ఇల్లు లేవు, ఆ ఇల్లు కూడా ఇందిరమ్మ ఇల్లు కూడా ఇక్కడ తెచ్చి ఇల్లు ఇల్లు ఇచ్చినాం. ఈ విధంగా ఎన్నో సంక్షేమ పథకాలు జరుగుతున్నాయి కాబట్టి అవన్నీ ప్రజలకు తీసుకెళ్తూ ప్రజలకు చెప్తూ ఆ విధంగా ఓట్లు మేము అడుగుతున్నాం.